మ్యాంగో పంట గురించి, మన రైతులు పడుతున్న బాధల గురించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని చెప్పడమే కాకుండా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకుందాం అనే విషయాన్ని తీసుకోవడానికి వచ్చారు. అట్లాగే ఫ్యాక్టరీ యజమానులు మే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గౌరవిస్తుందా లేదా చూడటానికి వచ్చారు. ఆ విధంగానే రెండు మూడు ఫ్యాక్టరీలు కూడా విజిట్ చేశారు. కొంతమంది ఆరు రూపాయలు, కొంతమంది ఏడు రూపాయలు, కొంతమంది ఎనిమిది రూపాయలు ఇస్తున్నారు. కానీ ఆ మిగిలిన నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఇవ్వడానికి తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని కూడా మనం అభినందించాలి. మన చిత్తూరు డిస్ట్రిక్ట్ తరఫున ఆనరబుల్ మినిస్టర్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు కూడా మనం అందరం కృతజ్ఞతలు చెప్తున్నాం ఈ సందర్భంగా. అట్లాగే మనం దీనిలో రెండు సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే మేము దామచర్లలో చిన్న మీటింగ్ లో మాట్లాడుకున్నాం. ఒకటి రైతుల సమస్య. ఈ రైతుల దగ్గర నుంచి ఈ ప్రాసెసింగ్ యూనిట్లు ఆ స్టాక్ తీసుకోవటంలో డిమాండ్ సప్లై వలన ఇక్కడ ఎక్కువ పంట వచ్చింది, అక్కడ వాళ్ళకి అవసరం లేదన్న పరిస్థితి వలన రేటు పడిపోయింది. దానికి కానీ ఇది అడ్రస్ చేసేసి, అట్లాగే మన కోకా కోలా, పెప్సీ లాంటి కంపెనీలు, మాజా ఇవి తయారు చేసే కంపెనీలు the content ని మన పల్ప్ కంటెంట్ పర్సంటేజ్ తగ్గించేస్తుంది. వాళ్ళు దీనికి ఉన్న ప్రాబ్లం ఉంది. సో దానివల్ల కూడా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. మన హానరబుల్ సీఎం గారి పర్మిషన్ తోటి మమ్మల్ని కూడా ఇండియా పల్ప్ను కూడా వాళ్ళతో ఇతర ఆఫ్రికా, బ్రెజిల్ వీళ్ళ దేశాలతో సమానంగా ట్రీట్ చేయండి మాకు, అప్పుడు ఈ ఈ పల్ప్ కూడా వెళ్ళిపోతుంది. వాళ్ళకు ఉన్నా కూడా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ గారు అసర్టివ్ గా చెప్పడం జరిగింది. ఎనిమిది రూపాయలు గవర్నమెంట్ తీసుకోమని చెప్పినప్పుడు మీరు వేరే కారణాలు ఇంకొక కారణం చెప్పి దీన్ని డిలే చేయటం మంచిది కాదు, ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం నాలుగు రూపాయలు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీగా ఇవ్వడానికి సిద్ధమైనప్పుడు దాన్ని రైతులకు ఒక సపోర్ట్ చేద్దాం అని ఒక మంచి ఉద్దేశంతో వచ్చినప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారనే దాన్ని కూడా మనం ఈ రోజు కన్విన్స్ చేసి అసర్టివ్ గా కంపెనీ వాళ్ళకి చెప్పడం జరిగింది. బహుశా రేపు ఇదంతా కూడా పత్రికల్లో రావడం, సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత అన్ని కంపెనీలు కూడా అదే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం.